Pakka local Andhra details చూద్దాం. స్వర్ణాంధ్ర కావాలంటే ప్రజల ఆలోచన విధానం మారాలని సీఎం chandrababu అన్నారు. కాకినాడ జిల్లా పెద్దాపురంలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సభలో సీఎం పాల్గొన్నారు. ఈ సందర్భంగా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం చెత్తపై పన్ను వేసింది కానీ చెత్త మాత్రం తీయలేదన్నారు. ప్రజారోగ్యాన్ని వైసీపీ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదని మండిపడ్డారు.
అడుగుతున్నారు, మీరు బాగానే పనిచేస్తున్నారు, మీ ఎన్డీఏ బాగుంది, బీజేపీ ఉంది, pawankalyan ఉన్నాడు, పనులు బాగానే చేస్తారు అని సంతోషపడి అందరూ అడుగుతున్నారు. కానీ మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది, మళ్ళీ ఆ భూతం లేదని గ్యారంటీ ఏంటని అడుగుతున్నారు. దీనికి మీరందరూ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. నేను ఆ రోజు అందరికీ చెప్పాను, ఈ భూతాన్ని పాతాళంలో కంట్రోల్ చేశాం, ఇంకా తిరిగి రాదని చెప్పాను. కానీ ఇక్కడ చూస్తే అరుంధతి సినిమా చూసారా మీరు? జ్ఞాపకం జ్ఞాపకం ఉందా మీకు? జ్ఞాపకం ఉంటే చేయి పైకెత్తండి.
వదలమాలే నేను వదలా.
Okay, that is good. నిన్ను వదల బొమ్మాళి వదల, నిన్ను వదలనంటా ఉంది. అలాంటి అరుంధతిలో భూతమగా మళ్ళీ మీరు చూస్తే ఈ భూతం మళ్ళా పైకి వస్తా ఉంది. క్షుద్ర రాజకీయాలు చేసే ఆలోచనలు వస్తే వాళ్లకు బుద్ధి చెప్పతామని గట్టిగా మీరందరూ కూడా హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుంది. వైకుంఠపాళి వల్ల లాభం ఏంటో చూసాం. పంతొమ్మిది ఇరవై నాలుగు మనం పైకెక్కడం, మళ్ళా కిందికి పడడం, మళ్ళా పైకెక్కడం, మళ్ళా కిందికి పడడం. వైకుంఠపాళి ఆట మనకు కావాలన్నా ఆడబిడ్డలో అని మిమ్మల్ని అడుగుతున్నా.
పెన్షన్ తొలగింపుపై వైసీపీ విష ప్రచారం చేస్తుందని కూటమి నేతలు విమర్శించారు. శ్రీ సత్యసాయి జిల్లా బుక్కపట్నం మండలం నరసింపల్లి గ్రామానికి చెందిన పల్లెల రమేష్ అనే వ్యక్తి గత ప్రభుత్వ హయాంలో తప్పుడు ధృవీకరణ పత్రాలతో పెన్షన్ పొందాడని తెలిపారు. అతని పెన్షన్ రద్దు కావడంతో chandrababu తొలగించాడంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నాడని మండిపడ్డారు. తక్షణమే అతనిపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
దేనిలో జగన్ ఓటేస్తే వికలాంగుడని నాకు పింఛనీ ఇచ్చా. మళ్ళా chandrababu నాయుడు ఆరు వేలు అని మళ్ళీ chandrababu నాయుడు ఓటేస్తే ఓటెత్తన వికలాంగుడని చూడకుండా నా పింఛని బిగేసినాడు చూడు. నాకు చెయ్యే లేదు వికలాంగుడు, ఏం చేయాలి మామ ఇప్పుడు? దేనిలో జగన్ ఓటేస్తే వికలాంగుడని నాకు పింఛనీ ఇచ్చా.
tdp కూటమి పాలనలో ఎరువుల మాఫియా విజృంభిస్తుందని విమర్శించారు వైసీపీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామరెడ్డి. ఎరువుల మాఫియా వెనుక tdp నేతల హస్తం ఉందని ఆరోపించారు. కేంద్రం నుంచి వచ్చిన యూరియా, డీఏపీ వంటి ఎరువులు బ్లాక్ మార్కెట్కు తరలి తరలిస్తున్నారన్నారు. అలాగే యూరియా సరఫరాలో సీఎం chandrababu పూర్తిగా విఫలమయ్యారన్నారు.
ఈ రాష్ట్రంలో అధికారం చేపట్టినప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా ఈ ఖరీఫ్ నుంచి ఎక్కడ కానీ ఇన్సూరెన్స్ ప్రీమియం మాత్రం మేము కట్టమని చెప్పేసి వాళ్ళని గాలికి వదిలేసింది. ఇంతవరకు కూడా రెండు మార్లు కూడా డేట్ ఎక్స్టెండ్ చేసినా కూడా ఇన్సూరెన్స్ కంపెనీలు కేవలం ముప్పై ఐదు శాతం మాత్రమే, ముప్పై ఐదు ముప్పై ఆరు శాతం మాత్రమే ప్రీమియం కూడా చెల్లించుకున్న పరిస్థితి కూడా. జూన్లోనే ఈరోజు వాతావరణ శాఖ వారు కూడా ఈ సంవత్సరం పెద్ద వర్షాలు వస్తాయని, గతంలో కంటే కూడా బాగా వర్షాలు కురుస్తాయని చెప్పేసి వారు కూడా ఫోర్కాస్ట్ చే ఫోర్కాస్ట్ చేసేసి చెప్పడము, వెంటనే జూన్లోనే చాలా అర్లీగా కూడా రెయిన్స్ రావడంలో అప్పుడే కూడా పంటలు కూడా వేసుకోవడం జరిగింది. తర్వాత జూన్ మొదటి వారం తర్వాత ఆగస్టు వరకు కూడా, అంటే జూలై ఆఖరి వరకు దాదాపుగా యాభై ఏడు యాభై ఎనిమిది రోజులు వర్షము జాడలే లేకపోతే వేసిన పంటలు కూడా ఈరోజు దెబ్బతినడం కూడా జరిగింది. మరీ ముఖ్యంగా రాష్ట్రంలో, మరి అనంతపురం జిల్లాలో దాదాపు ఎనిమిదిన్నర లక్షల ఎకరాలు సాగు అనేది కూడా మనకు భూమి కూడా ఉంది. కానీ ఈ రోజు వరకు కూడా కేవలం యాభై మూడు శాతం, అంటే ఐదున్నర లక్షల ఎకరాలకు వేశారు. మూడున్నర లక్షల ఎకరాలు ఈరోజు కూడా ఏ పంట వేయకోకుండా ఈరోజు ఉండే పరిస్థితి కూడా ఈరోజు కూడా.
ఎగువ ప్రాంతం నుంచి ఉరకలేస్తూ వస్తున్న గోదావరి ఉధృతంగా మారింది. క్రమేపీ పెరుగుతున్న గోదావరి ఉగ్రరూపం దాల్చింది. గోదావరికి ఎగువన ఉన్న ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి వస్తున్న వరద పోటెత్తడంతో లంక గ్రామాలు నీట మునుగుతున్నాయి. ఇప్పటికే పదమూడు లక్షల క్యూసెక్కుల వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. విజయవాడలో tdp బీజేపీ నాయకుల మధ్య పార్కింగ్ స్థలం విషయంలో తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. నగరంలోని రథం సెంటర్ వద్ద ఆటో స్టాండ్ ఏర్పాటు చేయడంతో ఈ వివాదం మొదలైంది. గతంలో కనకదుర్గా నగర్ వద్ద ఉన్న ఆటో స్టాండ్ను తొలగించగా రథం సెంటర్లోని ఖాళీ స్థలంలో కొత్తగా ఆటో స్టాండ్ను ఏర్పాటు చేసుకున్నారు. ఈ సందర్భంగా జరిగిన ఓపెనింగ్ కార్యక్రమానికి బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ హాజరయ్యారు. అదే సమయంలో tdp కి చెందిన మైలవరపు వీరబాబు ఆ స్థలం కార్పొరేషన్కు చెందిందని పార్కింగ్ రుసుములు చెల్లిస్తున్నామని వాదించారు. దీంతో ఇరువురు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలోనే పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. పోలీసులు అక్కడికి చేరుకుని పరిస్థితిని అదుపులోనికి తెచ్చారు.
కృష్ణా జిల్లా పెనుమలూరు నియోజకవర్గం ఉయ్యూరు మండలంలో సీఐ రామారావు గణేష్ మండపాల నిర్వాహకులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మండపాల నిర్వహణలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. పబ్లిక్ ప్రదేశాల్లో విగ్రహాలు ఏర్పాటు చేసుకునేవారు మున్సిపాలిటీ, పంచాయతీల అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని సూచించారు. సొంత స్థలాల్లో విగ్రహాలు ఏర్పాటు చేసుకునేవారు యజమాని అనుమతి తీసుకోవాలని తెలిపారు. ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసుకోవాలన్నారు. డీజేల ఏర్పాటుకు అనుమతి లేదని నిర్దిష్ట ప్రమాణాలతోనే మైకులు ఏర్పాటు చేసుకోవాలని హెచ్చరించారు. హుండీలు, విలువైన వస్తువులు ఉంచితే పూర్తి బాధ్యత కమిటీ వారిపై వహించాలని తెలిపారు.
ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళందరితోనూ కూడా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా చేయదగిన పనులు, చేయకూడని పనులు వాటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం సింగిల్ విండో విధానంలో అనుమతులు అనేవి ఇవ్వటం జరుగుతుంది. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఆ సింగిల్ విండో సిస్టమ్ అనేది పెట్టడం జరిగింది. ఆన్లైన్లో అప్లై చేసుకుంటే అన్ని విభాగాల నుంచి కూడా ఆ అధికారులు తగిన తగిన విధంగా ఉంటే అనుమతులు ఇవ్వడం జరుగుతుంది. మేము కూడా సాధ్యమైనంత త్వరగా అనుమతులన్నీ కూడా ఇవ్వడానికి మేము ఫీల్డ్ వర్క్ చేస్తున్నాము. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం జరిగింది, కమిటీ సభ్యులు అనేవి పూర్తిగా బాధ్యత వహించాలని, అలాగే ఇరవై నాలుగు గంటల వాళ్ళు అందుబాటులో ఉండాలని, రాత్రి సమయాల్లో వాళ్ళు మండపం దగ్గర అందుబాటులో ఉండాలని చెప్పి, అలాగే ప్రతి మండపం దగ్గర సీసీ కెమెరా అనేది ఏర్పాటు చేసుకోవాలని, డీజిల్కి అనుమతి లేదని చెప్పడం జరిగింది. అలాగే కులాల వారీగాను వర్గాల వారీగాను ఎటువంటి రెచ్చగొట్టి అంశాలు చేయకూడదని చెప్పి కూడా క్లియర్గా వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే నిమజ్జనం డేట్లకు సంబంధించి కొన్ని విషయాలు పరిగణలోకి తీసుకుని అందుబాటులో ఉన్న అంశాలను బట్టి అటు ఒకరోజు అటు ఇటుగా కూడా నిమజ్జనం డేట్స్ చెప్పడం జరుగుతుంది. ఈ ఈ సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలు ప్రశాంతంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం.
పేదల మేలు కోరే నాయకుడు సీఎం chandrababu అని మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి తెలిపారు. నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి సిఫార్సులను పరిగణలోకి తీసుకుని సీఎం సహాయ నిధి మంజూరు చేస్తున్నామని ఆయన అన్నారు. నంద్యాల ఎంపీ కార్యాలయంలో బాధితులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నందికొట్కూరు, ఆళ్లగడ్డ, శ్రీశైలం, పాణ్యం నియోజకవర్గాలకు చెందిన పలు పేద రోగులకు లక్షల్లో సహాయం అందజేశారన్నారు. అలాగే సీఎం సహాయ నిధి అందజేయడానికి కృషి చేసినందుకు ఎంపీకి లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు. నంద్యాల జిల్లా శ్రీశైలం డ్యాంకు వరద ఉధృతి భారీగా కొనసాగుతోంది. దీంతో ప్రాజెక్టు పది గేట్లు పద్దెనిమిది అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. డ్యాం పది రేడియల్ క్రస్ట్ గేట్ల ద్వారా మూడు లక్షల డెబ్బై ఒక వేల నాలుగు వందల క్యూసెక్కుల వరద నీరు దిగువ నాగార్జున సాగర్కు డ్యాం అధికారులు విడుదల చేశారు. ఎగువ పరివాహక ప్రాంతాలైన జూరాల నుంచి మూడు లక్షల అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఏడు క్యూసెక్కుల వరద నీరు, అలాగే సుంకేసుల నుంచి నూట తొంభై ఆరు క్యూసెక్కుల వరద నీరు శ్రీశైలం జలాశయానికి వచ్చి చేరుతోంది.
Megastar Chiranjeevi డెబ్బయో పుట్టినరోజు సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర చిరంజీవి యువత ఆర్గనైజింగ్ కార్యదర్శి తులా రామలింగేశ్వరరావు ఆధ్వర్యంలో లయన్స్ కమ్యూనిటీ హాల్లో ఈ వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథిగా పాలకొల్లు సీఐ రజనీకుమార్, అలాగే janasena అధ్యక్షులు సిడిగం సురేంద్ర హాజరయ్యారు. అభిమానులు నిర్వహించిన రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానాలను అభినందించారు.
ఫ్యాన్స్ అసోసియేషన్ అందరికీ కూడా, అలాగే ముఖ్యంగా ఇక్కడ మా డిప్యూటీ సీఎం pawankalyan గారి సైన్యానికి, ఇక్కడ ఉన్నటువంటి వీర మహిళలు అందరికీ కూడా, మనం చిరంజీవి గారిని ఒక సినిమా హీరోగానే కానీ కాకుండా ఆయన నుంచి మనం చాలా నేర్చుకోవాలి. మొట్టమొదటిది క్రమశిక్షణ. చాలా మంది సినిమాల్లో జనరల్ గా సినిమా ఫీల్డ్ లో ఈ యాక్టర్స్ కానీ యాక్టర్లు కానీ ఎవరైనా రకరకాల ఎలిగేషన్స్ వస్తూ గాసిప్స్ పుడుతూ ఉంటాయి. కానీ మరి సుమారుగా ఒక ఐదు యాభై సంవత్సరాల ఆయన సినీ ప్రస్థానంలో మరి ఎప్పుడు కూడా ఎవరు ఏ విధమైన ఎలిగేషన్లు చేయడం నేను గమనించలేదు. ఆయన కూడా చిన్న స్థాయి నుంచి ఎంతో క్రమశిక్షణతో కష్టపడి ఆ స్థాయికి చేరుకున్నారు. ఎవరో పల్లకీలు పోయలేదు, కష్టపడి ఆయనకు ఆయనే పెరిగి అంత సినిమా సినిమా ఫీల్డ్ లో ఒక నెంబర్ వన్ స్థానానికి మరి ఈరోజు అధిరోహించారంటే దాని వెనకాల ఆయన పడిన కష్టం, అలాగే ఎన్నో నిద్రలేని రాత్రులు ఉండుంటాయి. ఎవరైనా గొప్పవాళ్ళు అవ్వాలంటే కనుక ఎంతో కష్టం ఉండాలి, అలాగే ఆయన వెనకాల ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపి ఉండాలి. పూర్తిని మనందరూ కూడా చిరంజీవి ఫ్యాన్స్ అందరూ కూడా పొంది ఆయనలాగా మీరు కూడా అభివృద్ధిలో రావాలని చెప్పి ఆశిస్తూ, అలాగే చిరంజీవి ఫ్యాన్స్ తరఫున మా తరఫున అందరి తరఫున చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్ష విషెస్ తెలియజేస్తున్నాం.
నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో janasena నాయకుడు ఆలమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మెగాస్టార్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పట్టణంలోని సమైక్యాంధ్ర కట్ట వద్ద బాణసంచా కాల్చి వేడుకలకు శ్రీకారం చుట్టారు. అనంతరం ఆలమోహన్ రెడ్డి చేతుల మీదుగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
చిరంజీవి ఆయన యొక్క మంచితనము, ఆయన యొక్క బ్లడ్ బ్యాంకు, ఆయన మా చేసిన దాన ధర్మాలు ఇవన్నీ మంచి ఆయనకు ఇంకా భవిష్యత్తులో
ఆయురారోగ్యాలు ఇస్తూ వంద సంవత్సరాలు బతకాలని కోరుకుంటున్నాము. ఇంకా ఆయన ఎన్ని సంవత్సరాలు బతుకుంటే అంత మంచితనంగా, అంత అభివృద్ధి చేస్తూ, అంత మంచి కార్యక్రమాలు చేస్తాడని తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా pawankalyan గారు కూడా రేపు జరిగే సెప్టెంబర్ రెండో తేదీ జన్మదిన కార్యక్రమం కూడా ఇంకా గ్రాండ్ గా అరేంజ్ చేస్తున్నాము. ఆ రోజు కూడా అట్లే జరుగుతుంది. కాబట్టి వీళ్ళ ఈ కుటుంబం యొక్క మంచితనం వలన, ఈ కుటుంబం యొక్క రాజమంచితనం, ఉమ్మడి ప్రభుత్వమైనటువంటి ఈ బీజేపీ, janasena, tdp ప్రభుత్వాలు మంచి రాష్ట్రానికి మంచి భవిష్యత్తు నెక్స్ట్ ఇచ్చేవి ఈ ప్రభుత్వమే. కాబట్టి వీళ్ళ భవిష్యత్తులో వీళ్ళ యొక్క ఉమ్మడి కార్యాచరణ వలన రాష్ట్రం ఇంకా అభివృద్ధిలో చెందుతుందని సందర్భంగా తెలియజేస్తూ, చిరంజీవి గారికి మరీ మరీ ఇంకా వంద వంద సంవత్సరాలు బతకాలని కోరుకుంటూ ఈ యొక్క జన్మదిన కార్యక్రమం జరుపుకున్న మా అభిమానులు, మా చిరంజీవి అభిమానులు, మా వాళ్ళు మౌలాలి, వీరయ్య, పాపయ్య, ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన ఎల్ఐసి నాగిరెడ్డి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ ఈ
నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని సెల్ఫీ పాయింట్ వద్ద చిరంజీవి అభిమాన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా చిరంజీవి జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మెగాస్టార్ జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
చిరంజీవి గారి జన్మదిన వేడుకలకు ఈ శుభ సందర్భంగా వేటూరి సుందరరామమూర్తి గారు రచించి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు గానంతో ఉన్న ఒక పాట, కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకు తరగని వెలుగవుతారు అని ఆ మహానుభావుడు ఆ పాట పాడిన బాలసుబ్రహ్మణ్యం గారి వ్యాఖ్యలు ఈ రోజు ఈ పద్మ విభూషణ్ కొణిదెల చిరంజీవి గారికి కరెక్ట్ గా సూటుకున్నాయి. ప్రతి అంశం కూడా వారు ఎదిగిన అంశం ఒక చిన్న ఎక్స్చేంజ్ కానిస్టేబుల్ కుమారుడిగా జీవితాన్ని స్టార్ట్ చేసి ఈ రోజు అంచెలంచెలుగా కొన్ని కోట్ల మంది హృదయాలని కొల్లగొట్టే విధంగా, ఒక కొంతమందికి స్థానం కల్పించే విధంగా, ఉపాధి కల్పించే విధంగా స్వయం కృషితో ఎదిగిన ఒక వ్యక్తి చిరంజీవి గారి పుట్టినరోజుకి ఇంకో స్వయం కృషితో ఎదిగిన మా నాయకుడు, మన నాయకుడు కృష్ణారెడ్డి గారు రావడం మనందరికీ కూడా చాలా ఆనందదాయకం.
అంటే కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, ప్రాంతం లేదు, రంగు లేదు, రుచి లేదు, అన్నిటికీ ఒకరే ఒక వ్యక్తి చిరంజీవి గారు. అందరి హృదయాల్లో నిలబడేటువంటి వ్యక్తి చిరంజీవి గారు. అటువంటి వ్యక్తి యొక్క పుట్టినరోజు కార్యక్రమాన్ని ఈరోజు మన సెల్ఫీ పాయింట్ లో మన కావలి మిత్రులందరి సమక్షంలో, ముఖ్యంగా పట్టణ చిరంజీవి గారి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ కేక్ కట్ చేసినందుకు ఫ్యాన్స్ వారందరికీ, ఆయన అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను కూడా చిరంజీవి గారి ఫ్యానే. ఆయన కాంది అందరూ ఆయన ఫ్యానే.
సౌమ్యతలో ఆయనను చూసి నేర్చుకోవాలి, క్రమశిక్షణలో ఆయన చూసి నేర్చుకోవాలి. ఎంత ఎత్తుకు ఎదిగినా వదిలే తత్వాన్ని మనం చిరంజీవిలో నేర్చుకోవాలి. ఈరోజు కొన్ని దాదాపు ఇరవై నాలుగు వేల ఫ్యాన్స్ సంఘాలు ఉన్నా ఏ ఒక్క రోజు కూడా పెదవి దాటి ఒక వ్యక్తిని విమర్శించని ఒక ఒక పాలిటీషియన్ అన్నా, ఒక సినిమా హీరో అన్నా ఒకే ఒక వ్యక్తి చిరంజీవి గారు. అంటే కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, ప్రాంతం లేదు, రంగు లేదు.
పల్నాడు జిల్లా చిలకలూరుపేట రూరల్ సర్కిల్లో నాదెండ్ల మండలంలో అక్రమంగా గంజాయి విక్రయిస్తున్న పద్దెనిమిది మంది వ్యక్తులను నాదెండ్ల పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. నాదెండ్ల మండల పరిసర గ్రామాల్లో గంజాయి అధికంగా విక్రయిస్తున్నారనే సమాచారంతో నాదెండ్ల పోలీసులు నిఘా పెట్టి అరెస్టు చేశారు. వీరి వద్ద నుండి రెండు కేజీల నాలుగు వందల నలభై గ్రాముల గంజాయి, మూడు వేల ఐదు వందల నగదు, సెల్ ఫోన్ స్వాధీనం పరుచుకున్నారు. గంజాయిపై పిల్లల్లో అవగాహన కల్పించాల్సిన బాధ్యత పెద్దలపై ఉందని డీఎస్పీ హనుమంతరావు తెలిపారు.
ఇక్కడ ఆ మిగతా ఉన్న పద్నాలుగు మందే కాకుండా ఇంకా చాలామందికి చిలకలూరిపేట టౌను పరిసర ప్రాంతాలు, ముఖ్యంగా ఈ మండలాల్లో అతను బాహాటంగా ముఖ్యంగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ వీళ్ళకు కూడా అమ్ముతున్నట్టు సమాచారం మా సీఏ గారికి రాబడింది. దాని మేరకు వీళ్ళని ఎలాగైనా సరే క్యాచ్ చేద్దాం అనుకుంటున్న టైంలో ఆల్రెడీ సమాచారం ఉంది భారీగా గంజాయి అమ్ముతున్నారని. ఎక్కడ పెట్టినా గంజాయి తాగి ఈ రెఫ్రాప్ గాళ్ళు గొడవలు చేయడము, వాళ్ళ గంజాయి తాగిన తర్వాత తెలియని తనంలో భయం భయంకరంగా ఎవరిని పడితే వాళ్ళని కత్తితో పొడవడం జరుగుతూ ఉంది. కత్తి ఉంటే కత్తి, బాటిల్ ఉంటే బాటిల్, ఏదంటే దాంతో పొడుస్తూ ఉన్నారు. ఎలాగైనా అరికట్టాలనే ఉద్దేశంతో ఆల్రెడీ మేము అందరికీ తెలుసు ఒక ఈగల్ టీం కూడా ఫామ్ చేసి దానికి మాకు ఒక ఐజీ గారు సపరేట్గా వర్క్ చేస్తున్నారు. దీని మీద దా అండర్ ఐజీ కంట్రోల్ మా ఎస్పీలు, మా సిబ్బంది అందరం కూడా తీవ్రంగా కృషి చేస్తున్నాం గంజాయి పట్టుకోవడానికి. అందులో భాగంగా మొన్న పదకొండో తారీఖు నాడు ఈ వెనుకున్నటువంటి ఈశ్వర్ అనే అతను అకారణంగా గంజాయి తాగి ఎక్కువయ్యి ఆ ఉత్తమ రౌత్ అనేటువంటి ఒక అతను, ఒరిస్సా అతను పనిచేసుకోవడానికి వచ్చాడు ఇక్కడ స్పిన్నింగ్ మిల్ దగ్గర. ఆ స్పిన్నింగ్ మిల్ దగ్గర అతన్ని డబ్బులు అడగడం జరిగింది తాగడానికి. అతను డబ్బులు ఇయ్యనంటే టక్కున చేతిలో ఆల్రెడీ బీరు బాటిల్ తాగుతూ ఉన్నాడు. గంజాయి తాగి మళ్ళీ బీరు బాటిల్ తాగుతూ ఉన్నాడు ఇతను.
తమ పెన్షన్స్ కోల్పోయామని సత్యవేడు నియోజకవర్గంలో వికలాంగులు ఆవేదన వ్యక్తం చేశారు. చాలా ఏళ్లుగా వికలాంగుల మీద అన్ని పెన్షన్స్ తీసుకుంటూ ఉన్నామని, అలాంటిది కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా ఇచ్చారని, కానీ ఈ నెల నుంచి పెన్షన్ అందటం లేదన్నారు. సర్టిఫికేట్ ఉండి పెన్షన్ పొందుతున్న మమ్మల్ని ఇబ్బంది పెట్టడం సరికాదు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు మధు. నాకు పక్షవాతం వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి పదో నెల ఇరవై ఏడో తేదీ నైట్ వచ్చింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏ పని బాట లేకుండా ఇంటికాడ కూర్చున్నాను. హాస్పిటల్ పోతే తలలో క్లాట్ వచ్చింది, వీపు మీద చెయ్యి శుద్ధంగా పనిచేయవు. అయినా కానీ డాక్టర్ దగ్గర పర్సంటేజ్ డెబ్బై ఐదు ఇచ్చాడు నాకు. ఇప్పుడు ఈ మధ్య ఒక నాలుగు నెలల ముందర సత్యవేళ్ళు ఇరవై నలభై పర్సెంటేజ్ ఇచ్చాడు. సుమారు అయిపోతుందని చెప్పాడు. ఆ డాక్టర్ సుమారు చేసే డాక్టర్ ఉంటే నాకు ఎవరైనా చేసి పెడితే నాకు పది రూపాయలు సహాయం చేస్తాం. నాకు సుమారు చేసే డాక్టర్ ఉంటే అది వరదయ్యపాలెం మండలం, చిత్తూరు తిరుపతి జిల్లా, బత్తలవల్లం. ఇది నా.
పొంకం చంద్రయ్య, బత్తవల గ్రామం, వరదయ్యపాలెం మండలం వాస్తవుని. నేను వికలాంగుని అయ్యి రెండు వేల పదహారు నుంచి నాకు ఆరోగ్యం సరిలేదు. ఆరోగ్యం సరిలేనందున ఏ పెన్షన్ కోసం ఇచ్చాను. వాళ్ళు నోటీస్ చేసి కాళహస్తి పంపించారు. కాళహస్తిలో డాక్టర్ చెక్ చేసి seventy three eighty three percentage ఉన్నది నాకు. ఆ నుంచి పింఛను మూడు వేలు ఇస్తున్నారు. మూడు వేలు నుంచి మళ్ళీ నాలుగు వేలు పెంచారు. నాలుగు వేలు పెంచి మొన్నటికి ఆరు వేలు ఇచ్చి ఇప్పుడు నువ్వు అర్హుడు కాదని చెప్తున్నారు. మళ్ళీ వెనక ఎన్క్వైరీకి పోతే సత్యవేడులో పోతే నువ్వు అర్హుడు కాదంటున్నారు. శుద్ధంగా నేను నడవలేను సార్. దయచేసి మీరు ఏదో నాకు సహాయం చేయాలని కోరుకుంటాను. నడవ నడవలేను సార్. అడుగు ఆరు ఏడు సంవత్సరాల నుంచి పెన్షన్ వస్తుంది. మొన్న వెరిఫికేషన్ అని పెట్టారు. వెరిఫికేషన్లో పోతే వాళ్ళు చెక్ చేయలేదు, ఏం చేయలేదు, కూర్చున్నారు, పేరు అడిగారు, పంపించేశారు. ఫార్టీ పర్సెంట్ కింద కూడా తక్కువ పెట్టారు సార్. గమనించి సార్ chandrababu నాయుడు గారు దయచేసి నాకు ఏదో ఒక న్యాయం చేయాలని. నేను బాత్రూమ్కి పోలేను, పాస్ పోలేను, ఎందుకు నా ప్రాబ్లం చిన్న ప్రాబ్లం కాదు, మీరే ఆదుకుంటారని దయచేసి నేను మరీ మరీ కోరుకుంటున్నాను.